లోక్సభ ఎన్నికల ఫలితాలపై మెటా C.E.O. మార్క్ జుకర్బర్గ్ చేసిన వ్యాఖ్యలపై ఆ సంస్థ క్షమాపణలు చెప్పింది. అది అనుకోకుండా జరిగిన తప్పిదమని మెటా ఇండియా పేర్కొంది. ఇటీవల ఓ పాడ్కాస్ట్లో మాట్లాడిన జుకర్బర్గ్ గతేడాది ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో జరిగిన ఎన్నికల్లో అధికారంలో ఉన్న పార్టీలు ఓడిపోయాయని వ్యాఖ్యానించారు. ఆయన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన కేంద్రం భారత్ సహా అధికారంలో ఉన్న అనేక ప్రభుత్వాలు ఓడిపోయాయని చెప్పడంలో వాస్తవం లేదని చెప్పింది. పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ జుకర్బర్గ్కు సమన్లు పంపనున్నట్లు BJP MP, communication information technology house panel chairman Nishikant Dubey వెల్లడించారు. ఈ నేపథ్యంలో స్పందించిన మెటా ఇండియా కేంద్ర ప్రభుత్వానికి క్షమాపణలు చెప్పింది. తమ C.E.O. చేసిన వాదన చాలా దేశాల్లో నిజమే కానీ భారత్లో మాత్రం కాదని Meta India vice president Shivanand Thukral ఎక్స్లో పేర్కొన్నారు. అనుకోకుండా జరిగిన ఈ పొరపాటుకు క్షమాపణలు తెలియజేస్తున్నట్లు రాసుకొచ్చారు. మెటా భారత్ అతి ముఖ్యమైన భాగస్వామిని, దేశ సృజనాత్మకత భవిష్యత్తులో తాము కీలక పాత్ర పోషించేందుకు ఎదురుచూస్తున్నట్లు శివానంద్ వెల్లడించారు.